అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎండు మిరపకాయలతో గోంగూర రోటి పచ్చడి అయితే చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎన్నో రోజులు నిలవ ఉంటుంది. ఓ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే బయట పెట్టుకున్న నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ పైనే ఉంటుందండి. ఎలాంటి వాటర్ వాడట్లేదు కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా అప్పుడే కోసుకొచ్చామండి గోంగూర, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. గోంగూర, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అయితే రెడీ చేసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద బాండీ పెట్టేసి ముందుగా ఎండుమిరపకాయలు కొంచెం గింజలు ఎక్కువ వేసానండి, గింజలు తగులుతూ ఉంటే బాగుంటాయి అని అయితే ఎండుమిరపకాయలు గింజలు అయితే వేయించుకుంటున్నాను. అవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకుంటున్నాము. అవన్నీ వేగిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టేసి ఇక్కడ మన గోంగూరనైతే నీటర్ నీళ్ళల్లో వేసి అయితే కడిగేసి, ఇందాక బండి పెట్టాం కదా ఎండుమిరపకాయలు వేయించింది, అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసి కడిగిన గోంగూరను కూడా పెట్టేసి వేయించుకోవటమే. ఇందులో వాటర్ లేకుండా అన్నాను కదా, మళ్ళీ వాటర్ పెట్టాను అనుకోకండి, వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోతుంది. గోంగూర ఉడికేలోపు మొత్తం ఆయిల్ అంతా వచ్చేసిన దాకా ఉడికించుకుంటామండి గోంగూర, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా కడిగేసి మొత్తం వేగిన దాకా ఇట్లా అయితే దగ్గరకు వచ్చే వరకు వేయించుకోవటమేనండి. ఈ ప్రాసెస్లో వాటర్ అంతా వెళ్ళిపోతాయి. అదేంటక్క ఇందాక వాటర్ లేకుండా అన్నావు కదా వాటర్ పెట్టావు అనుకోకండి. ఇదంతా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఈలోపు ఇవి కూడా ఎండుమిరపకాయలు ధనియాలు కూడా ఆరిపోయినవి. అవి వచ్చేసి రోట్లో వేసి పౌడర్ చేసుకోవటమేనండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి అయితే మెత్తగా దంచేసుకుందాం. ఇక్కడ ఇలా మనకి ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇందాక వేయించుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూరలో గోంగూర కూడా వేసి అయితే నూరేసుకుందాం. ఈ గోంగూర కొంచెం పుల్లగా ఉంటుందండి, అందుకని నేను కారం ఎక్కువ వేసాను. మీ దగ్గర పుల్ల గోంగూర కాకపోతే కనుక కొంచెం కారం తక్కువ వేసుకోండి. ఇదైతే బాగా పుల్లగా ఉంటుంది, అందుకని నేను ఎండుమిరపకాయలు గింజలు కొంచెం ఎక్కువ వేసాను. ఇలా అయితే వేసి గోంగూరను కూడా బాగా నూరేసుకోవటమే. ఇలా నూరిన గోంగూరలో టేస్ట్ ఉప్పు చూసుకొని అయితే పోపు వేసుకోవటమేనండి. మన దగ్గర అయితే పోపు వేసిన వీడియో పెట్టాను కానీ వీడియో రన్ అవుతుంది అనుకున్నాను, ఆఫ్ అయిపోయింది, చూసుకోలేదు. ఇలా అయితే గోంగూర మెత్తగా నూరేసి ఒక గిన్నెలో తీసుకొని అయితే స్టవ్ మీద బండి పెట్టేసి పోపు వేసానండి. అది వీడియో అదే రన్ అవుతుంది అనుకున్నాను, చూసుకుంటే వీడియో లేదు, అందుకని తర్వాత అయితే కొంచెం ఫోటో తీసి పెట్టాను.